Tirupati వినాయక నిమజ్జన కమిటీ ఆధ్వర్యంలో నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ క్రీడా మైదానంలో ఆదివారం సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహించారు. ఆటపాటలు, కేరింతల సవ్వడి నడుమ గాలిపటాల పండుగ ఘనంగా నిర్వహించారు. పిల్లలు పెద్దలు కలిసి గాలిపటాలు ఎగురవేసి కేరింతలతో సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం బొంగరాలు, గోళీలాటలు, కబడ్డీ, కర్రాబిళ్ళ వంటి గ్రామీణ క్రీడలతో అలరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ముఖ్యంగా మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను నేటితరం పిల్లలకు తెలియజేయాలన్న సంకల్పంతో గ్రామీణ ఆటపాటలతో సందడి చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా పండుగను జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వినాయక నిమజ్జన కమిటీ సభ్యులు సామంచి శ్రీనివాస్, భానుప్రకాష్ రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, ఓకా విజయ్ కుమార్, ఎస్వీఎం వెంకటేష్, కొండే చెంగారెడ్డి, రెడ్డిబాబు, మల్లారపు వాసు, గోపి ప్రసాద్, కీర్తి వెంకయ్య, చెన్నూరు సుబ్రహ్మణ్యం, వరప్రసాద్, ప్రభాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పర్వదినం సందర్భంగా ప్రతి ఏడు వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతాము. దానిలో భాగంగానే ఈరోజు స్థానిక మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో గాలిపటాలు, బొంగురాలు, గోళీలు, ప్రాచీన సాంప్రదాయ ఆటలన్నీ ఈరోజు పోటీలు పెట్టి విజేతలను ప్రకటించాము. ముఖ్యంగా ఈ సాంప్రదాయక ఆట పోటీలు నేటి యువత మర్చిపోతున్నారు. ఎంతసేపు సెల్ ఫోను దీనిలో అడిక్ట్ అయిపోయి ఈ గ్రామీణ ఆటలు మర్చిపోతున్నారు. దాన్ని బా దృష్టిలో ఉంచుకునే భావితరాలకు, నేటి యువతకు తెలియపరచాలని వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏడు ఈ సంక్రాంతి సంబరాలు జరుపుతున్నాము. నేటి యువత గ్రౌండ్లో వచ్చి ఈ ఆట పోటీలు పాల్గొంటే, క్రీడలు ఆడితే శారీరక దృఢత్వం వస్తుంది.